చాలామంది హీరోస్ అంటే కనుక ఇప్పటివరకు ఓన్లీ మూవీస్లోనే హీరోస్ అని కాదు, వాళ్ళు సొసైటీలో కలిసిపోయి సోషల్ సర్వీస్ యాక్టివిటీ చేస్తే హీరో అని అని పబ్లిక్ నుంచి డిమాండ్ వస్తుంది. హీరోస్ కూడా ఈ మధ్యకాలంలో అలాంటి యాక్టివిటీస్ చేస్తున్నారు. అలాంటి ప్లాన్స్ మీకు పర్సనల్గా వ్యక్తిగతంగా ఏమైనా ఉన్నాయా?
అదే అండి, పబ్లిక్ నుంచి డిమాండ్ వస్తే చేయటం అన్నది పబ్లిక్ కోసం, అంటే వాళ్ళు డిమాండ్ చేశారు కాబట్టి అంటే అంటే because it's it's ఇదే బేసిక్గా ఏంటంటే రెండు రకాలు ఉంటాయి.
డిమాండ్ అని వాళ్ళు బయటకు ఎక్స్ప్రెస్ చేయరు, కానీ వాళ్ళు
ఏంటంటే మనం అనౌన్స్ చేసి అందరికీ చెప్పి మనం పిఆర్ వాళ్ళకి ప్రెస్ రిలీజ్లు ఇచ్చి పలానా హెల్ప్ చేసామని చెప్పడం ఒక రకం. రెండు, అసలు ఇలాంటిది ఏమీ చేయకుండా నువ్వు నువ్వు చేసే పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోవడం ఒక రకం. I always prefer the second one అండి. So even if I even if I talk, ఇప్పుడు ఇప్పుడు నేను ఏమైనా చేసింది ఇప్పుడు ఈ ఇంటర్వ్యూలో చెప్పినా సరే అది స్టిల్ పబ్లిసిటీ కిందకు వస్తుంది కాబట్టి so I will skip that question. Yeah
మనకి ఆల్మోస్ట్ మీకు వచ్చేటప్పటికే ఒక సర్టెన్ సెట్ ఆఫ్ ఫ్యాన్స్, అంటే ఫ్యాన్స్ అన్ని అన్ని చోట్ల ఉన్నారు, కాకపోతే మీ ఫ్యాన్స్ అసోసియేషన్స్ ఉన్నాయి, మిమ్మల్ని గుడ్డిగా మనిచ్చే ఫ్యాన్స్ ఉన్నారు. సో వాళ్ళకే ఆ ఫ్యాన్స్ ద్వారా ఏదైనా సంథింగ్ చేయాలని, లేదా వాళ్ళ వెల్ఫేర్ కావచ్చు, లేకపోతే కనుక వాళ్ళతో రెగ్యులర్ టచ్లో ఉండటం కావచ్చు, ఏమైనా చేస్తున్నారా?
నో, రెగ్యులర్గా టచ్లో ఈ సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో వాటిలో వీటిలో అంత పెద్ద బోల్డ్ అని మెసేజ్లు పెడుతుంటారు. ఎప్పుడో కుదిరినప్పుడు ఒకరిద్దరికి రిప్లైలు ఇస్తుంటాం. ఎందుకంటే కొన్ని ఇప్పుడు ముప్పై ఐదు ముప్పై ఆరు లక్షల మంది ఉన్నారండి ఫేస్బుక్లో నన్ను ఫాలో అయ్యేవాళ్ళు. ఫ్యాన్స్ అసోసియేషన్స్ ఇవన్నీ అంటే I feel చాలామందికి ఇక్కడ తెలియని నిజాలు ఏంటంటే వీళ్ళందరూ మోస్ట్ ఆఫ్ the fans అసోసియేషన్లో ఏంటంటే అందరూ యంగ్స్టర్స్, వాళ్ళ స్టడీస్ని పక్కన పెట్టి అండ్ ఇంట్లో రెగ్యులర్గా పాకెట్ మనీ తీసుకొని ఇష్టమైన హీరో కదా అని రెగ్యులర్గా సినిమాలకి వెళ్ళి ఆ సినిమా ఫ్లాప్ అయినా సరే ఆ థియేటర్స్ వాళ్ళతో గొడవపడి ఫిఫ్టీ డేస్ వరకు రన్ చేయమని, మా హీరో సినిమా ఎలా తీస్తారని అవతలతో గొడవపడి, ఇదేం దేనికి ప్రొడక్టివ్ కాదండి. అండ్ అంటే ఫ్యాన్స్ ఉండటం అనేది ఆబ్వియస్లీ యాక్టర్స్కి చాలా పెద్ద ప్లస్, వాళ్ళకి ప్లస్ కాదు.
వాళ్ళ లైఫ్ స్పాయిల్ అవుతూ ఉంటుంది.
ఇప్పుడు నాకు ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారని చెప్పుకోవడానికి చాలా గొప్పగా ఉంటుంది, బట్ వాళ్ళకి వాళ్ళకి నా వల్ల అర్ధ రూపాయి లాభం లేదు కదా. సో హండ్రెడ్ పర్సెంట్ సినిమా సినిమాలు చూడండి, మంచి సినిమాలు ఎంకరేజ్ చేయండి. బట్ మీ పేరెంట్స్ని మీ లైఫ్ని పక్కన పెట్టేసి పక్కన పెట్టేసి మాకు కాపు కాయాల్సినంత ఉద్ధరించే పని మేము ఏం చేయట్లేదని నా feeling. So I think I should concentrate more on their own life.
మనకి ఆరు పాటలు అలాగే నాలుగు ఫైట్లు, ఇది ఒక ఫార్మేట్ అయిపోయింది సినిమాలో. అసలు అలాంటి సినిమా ఏదైనా మీ నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
అది ఒకటి ఇప్పుడు ఎలా అయితే నేను డిఫరెంట్ ఫిల్మ్స్ చేస్తున్నాను అంటున్నానో ఒకటి అది కూడా చేస్తాను.
ఓకే,
అది నాకు డిఫరెంటేగా, అంటే అది అందరికీ రెగ్యులర్ అయి ఉండొచ్చు, బట్ నాకు డిఫరెంట్గా నేను ఒకటి చేస్తాను.
మెసేజ్ ఓరియంటెడ్ మూవీస్ మీ నుంచి ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా? అంటే మెసేజ్ అంటే ఇక్కడ యాక్చువల్గా చెప్పాలంటే మనం మీరు యూత్ పట్ల మీరు ఆల్రెడీ ఇంతకుముందు ఆన్సర్ చేసిన క్వశ్చన్ నాకు అర్థమైంది, యూత్ పట్ల చాలా రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవుతున్నారు. అంటే వాళ్ళు ఈ ఫ్యానిజము దీంట్లో వాళ్ళ లైఫ్ స్పాయిల్ కాకూడదు అని చెప్పేసి.
ఫ్యాన్స్, నేను కమల్ హాసన్ గారికి చాలా పెద్ద ఫ్యాన్ అండి. ఇప్పుడు నాకు చిరంజీవి గారు అన్న, రజనీకాంత్ గారు అన్న చాలా ఇష్టం. ఫస్ట్ డే మార్నింగ్ షో వెళ్ళిపోతాను, సినిమా చూసేస్తాను వాళ్ళు రిలీజ్ అయితే, అంతే తప్పితే ఆ తర్వాత మళ్ళీ మనం మనం రెస్పాన్సిబుల్ మనకు మన పే క్లైమాక్స్లో మీరు ఇలా ఉండండి, మీరు ఇలా చేయండి అని చెప్తే ఎవరు వినరు.
ఓకే,
మనం తెలియకుండా ఒక అందమైన కథ చెప్పాం అనుకోండి, చాలా ఇంట్రెస్టింగ్గా హ్యాపీగా నవ్వుకొని ఎంజాయ్ చేసే కథ, ఆ కథలో అంతర్లీనంగా కనుక ఒక తెలియని సబ్డ్యూడ్ మెసేజ్ ఉందంటే అది ఎక్కువ వెళ్తుంది అంటున్నాను, ఎక్కువ ఇంపాక్ట్ఫుల్గా వెళ్తుంది.
అది హండ్రెడ్ పర్సెంట్ అండర్ కరెంట్గా వెళ్ళిపోతుంది అది.
నేను అలా అందుకే ఇప్పుడు యూత్ఫుల్గా వాళ్ళ కోసం ఒక సినిమా అని అలా ప్లాన్ చేసి చేసుకోకూడదు. ఒక మంచి కథ చేయాలి, దాంట్లో మంచి వాల్యూస్ ఉండాలి, ఆటోమేటిక్గా తెలియకుండా అది స్లోగా వస్తుంది. ఇప్పుడు మన సరౌండింగ్సే మనం అంటారు కదా. ఇప్పుడు నేను చిన్నప్పటి నుంచి నా పెంపకం, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, వాళ్ళ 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 బట్టే ఈరోజు నా నేనేంటో అది, అవునా? మనం చూసే సినిమాలు బట్టే ఈరోజు మనం ఏంటో. సో.